బీటెక్ బిఎస్సి అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో జీడీ గోన్కా యూనివర్సిటీ హర్యానా శ్రీ గురుభ్య నమ మహాగణాధి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ శుభం టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞాన సాంగత్యం మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేనో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం మాషంలో శుక్రుడు వృషభంలో రవి మిథునంలో బుధగురువులు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహు మేనంలో శని అలాగే చంద్రుడు మకర కుంభమీన రాశుల్లో సంచారం మిథున రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది జన్మరాశిలో గురు సంచారం భాగ్యంలో రాహు సంచారం ఈ గురురావు సంచారం వల్ల వీళ్ళకి మంచి జరుగుతుందని చెప్పచ్చు అయితే తృతీయంలో కుజుడు దశమంలో శని ఈ రెండు కాంబినేషన్స్ వల్ల కెరియర్లో చిన్నపాటి అనేవి ఉంటాయి అయితే ఎవరు ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీకు వచ్చిన నష్టం ఏమీ లేదు ఈ వారం కెరీర్ పరంగా చక్కగా ఉందని చెప్పొచ్చు శని కూడా దశమంలో బలంగా ఉన్నారు రాజకీయానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి రియల్ ఎస్టేట్ సంబంధించి ఈ వ్యవహారాలు చక్కగా ఉంటుంది రియల్ ఎస్టేట్లో కాంట్రాక్ట్ కానీ చేసే వాళ్ళకి చక్కగా రాణించగలుగుతారు మంచి అవకాశాలు కలిసి వస్తాయి వ్యాపారపరంగా మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి లాభిస్తాయి అయితే ఈ భాగ్యంలో రాహు దశంలో శని ఈ ప్రభావం వల్ల సాధ్యమైనంత వరకు మంచి ఫలితాలు ఉంటాయి అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి కుటుంబంలో అశాంతి కావచ్చు లేదా భాగస్వామి మధ్య ఇబ్బందులు కావచ్చు ఏర్పడే అవకాశం గోచరిస్తుంది వాటి విషయంలో జాగ్రత్త వహించండి ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు చిన్న చిన్న ఇబ్బంది ఉన్నా సరే అవి తొరిగిపోతాయి భూ సంబంధించిన వ్యవహారాలు కలిసి వస్తాయి ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనుగోలు చేస్తారు వాహన యోగం ఉంది ఏదైనా సరే ఈ వారు మీకు చక్కగా ఉందని చెప్పచ్చు ప్రయత్న లోపం లేకుండా మీరు ఏ పని చేసినా అది నెరవేరుతుంది ఏదైనా భగవత్ సంకల్పం భగవత్ అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది కాబట్టి ఇక్కడ మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి తద్వారా మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి ఈ రాష్ట్రంలో నిమించిన విద్యార్థిని విద్యార్థులకు సానుకూల పరిస్థితి గోచరిస్తోంది రీత్యా చదువు రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి అక్కడ సీట్ లభిస్తుంది అయితే డాక్యుమెంట్స్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఫైనాన్స్ విషయంలో కూడా కొంత ఇబ్బంది వాతావరణం ఉంటుంది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అక్కడ సహోద్యోగులు కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు మీకు సహాయ సహకారాలు మీకు అందిస్తారు ఒక ఏదైనా సరే మనం ఒక ఎందుకు వచ్చాం విదేశాలకి చదువుకోవడానికి స్థిరంగా ఉండి మంచి పేరుపైకే తలుచుకోవాలి అనే మనోభావనంతో మీరు ముందుకు తద్వారా మంచి ఫలితాలు సాధించగలుగుతారు ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం మేధా దక్షిణామతి స్తోత్రం పఠించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా సానుకూల పరిస్థితి గోచరిస్తోంది జీవిత భాగస్వామితోటి మాట పఠ్యం లేకుండా చూడాలి అలాగే కుటుంబ సభ్యులతోటి మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి మీరు ఒక మాట చెప్తే అది వక్రార్థాలు తీసే వారు చాలామంది ఉన్నారు కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త ఉండాలి వ్యాపారి నిమిత్తం ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అవసరమైనటువంటి వరకే ప్రయాణాలు చేయండి లేకపోతే ఫోన్ కాల్ ద్వారా చేసుకోవడం లేదా ఇతరత విషయాలు ద్వారా చేసుకోవడం చెప్పదగిన సూచన వివాహాది శుభకార్యాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మంచి సంబంధం చేతి దాకా వచ్చి చేరిపోతుంది అయినా సరే గురువు అనుగ్రహం వల్ల అదే మళ్ళీ సంబంధం రావడం అది మిమ్మల్ని అడిగి మరీ చేసుకోవడం అనేది చెప్పదగిన సూచన మొత్తం మీద ఈ రాశి వారికి చిన్న తరగా ఇబ్బందులు తప్ప చిన్న చింతగా ఇబ్బందులు తప్ప మొత్తం మీద ఈ రాశి వారికి బాగుందని చెప్పచ్చు ఈ రాశిలో జన్మించిన వారు ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం నాగసుందరు ధరించడం ఓర్ణమశతు దీపాలను చేయడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఆరు కలిసొచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శనివారం కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి